హాయ్ హలో నమస్తే beautiful people, welcome back to our channel. ఈ రోజు వీడియో వచ్చేసి చిక్కుడు గింజలు, ఉల్లికాడలు, టమాటో గ్రేవీ. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది, సింపుల్ అండ్ ఈజీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ వచ్చేసి కళాయిలో ఎండుమిర్చి, పోపు దినుసులు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు అలాగే కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి దూరగా ఫ్రై అయిన తర్వాత మనం ఏవైతే టమాటాస్ కట్ చేసి పెట్టుకున్నామో అవి కూడా వేయాలి. టమాటో ఒక త్రీ ఫోర్ అయితే సరిపోతాయి, పెద్ద సైజు ఉన్నవి. సో అవి లైట్ గా మగ్గిన తర్వాత మనం ఈ చిక్కుడు గింజలు అనేది వేసుకుంటున్నాము. నేనైతే కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను చిక్కుడు గింజలు. సో ఇంకా ఆ చిక్కుడు గింజలకి ఒక కట్ట ఉల్లి కట్టలు ఉల్లికాడల కట్ట అయితే సరిపోతుంది. లేదు మీరు ఎక్కువ చేసుకోవాలంటే ఒక రెండు అయితే సరిపోతుంది అనమాట. అవి లైట్ గా మగ్గిన తర్వాత మనం ఉప్పు, పసుపు, కారం సరిపడా తీసుకొని వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ వేసి కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు వీటిని అలా మగ్గనిస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా అవి లైట్ గా మగ్గిన తర్వాత మనం వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. నేనైతే ఈ క్వాంటిటీకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే చిక్కుడు గింజలు అనేది ఉడకాలి కదా, సో ఆ వాటర్ అయితే సరిపోతాయి అన్నమాట.
ఇంకా ఈలోపు మనం వేరే పాన్ లో రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీలో మనం ఎండు కొబ్బరి అలాగే వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టుకుని ఆ పొడిని మనం కర్రీలో వేయడమే. ఇంకా తర్వాత కొత్తిమీర వేసి కాసేపు ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేయడమే. అంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చిక్కుడు గింజలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, నాకైతే చాలా ఇష్టము. సో మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. మన వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.